నమస్తే అందరికీ, welcome back to my channel chittikaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. సో మేము మా ఇంట్లో వినాయకుని పెట్టుకున్నాం కదండి. వినాయకుని మేము 3 రోజులు పెట్టుకున్నాం అనమాట. సో నాలుగో రోజు పొద్దునే పూజ చేసి దేవుని అయితే కదిలించేసామన్నమాట. నాలుగో రోజు ఈవినింగ్ సాయంత్రము మా గణేషుని మా apartment గణేష్ దగ్గర పెట్టేద్దామని డిసైడ్ అయిపోయాము. ఆ రోజు మేము ఇంకా అపార్ట్మెంట్లో పూజ కూడా పెట్టించామన్నమాట. సో అదంతా నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో మా పూజ ఎలా జరిగింది, మా చిన్ని వినాయకుని మేము ఎలా తీసుకెళ్ళాము అనేది అంతా చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. ఆ రోజు మార్నింగ్
महाराज की जय।
సో ఇప్పుడైతే
जय बोलो गणेश महाराज की जय।
जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की
जय। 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 गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय।
गणपति बप्पा जय बोलो गणेश महाराज की
मोरया। जय।
శంభో శివ శంభో స్వయంభో గంగాధర శంకర కరుణాకర మామవ భవ.
అపార్ట్మెంట్లో కూడా ఫోర్త్ డే కాబట్టి సో ఇంకా ఇంకొక రోజే ఉంది. పూజ దగ్గర కూర్చున్న వాళ్ళంతా కూర్చోవచ్చు అనమాట. పూజ మీద ఎవరైతే కూర్చోవాలనుకుంటున్నారో, పూజ చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూర్చోవచ్చు. సో ఆ రోజు చాలామంది మేము పూజ చేయించుకున్నాము. సో మేము కూడా ఆ రోజు మాకు కొంచెం ఫ్రీగా ఉండే అనమాట మా వారికి. సో అందుకే మేము కూడా ఆ రోజు పూజ చేయించుకున్నాము. మేము ఎవ్రీ ఇయర్ మా అపార్ట్మెంట్లో వినాయకుని దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే పూజ చేయించుకుంటాం అనమాట. సో ఆ విధంగా ఈ రోజు అయితే పూజ చేయించుకున్నాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆ రోజు చాలామంది కూడా వచ్చారనమాట. ఎందుకంటే ఆ రోజు మా దగ్గర మా అపార్ట్మెంట్లో మ్యూజికల్ కాన్సర్ట్ అయితే జరిగిందనమాట. సో భక్తి గీతాలు అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళతో ఎవరెవరితో పాడగలుగుతారో వాళ్ళందరూ కలిసి ఒక మ్యూజికల్ కాన్సర్ట్ అయితే పెట్టారనమాట. సో మ్యూజికల్ కాన్సర్ట్ అయిపోయాక పూజ అయితే జరిగింది. సో చాలామంది కూడా వచ్చారు. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమందరం కలిసి. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఆ రోజు అయితే చెప్పాను కదా, మా వినాయకుని దగ్గర స్పెషల్ అంటే ప్రసాదాలేనండి. అసలు ఎక్కలేని ప్రసాదాలు, అన్ని ప్రసాదాలు ఉంటాయి అనమాట. సో జస్ట్ ప్రసాదాలతోనే మేము డిన్నర్ చేసేస్తాము. సో అన్ని ప్రసాదాలు అయితే వస్తాయన్నమాట.
ఓం అచ్యుతాయ స్వాహ, అనంతాయ స్వాహ, గోవిందాయ స్వాహ. నాలుగోసారి చేయగలగండి. ఉత్తిష్టంతభూత విషాద యతే భూభారకైతే విరోధేన బ్రహ్మ కర్వతుమారభే. ఓం శ్రీ ప్రాణానాయమ్య. అయిందా? ఫ్యామిలీ అయితే చాలు. ఓం మహా ఓం జనః ఓం తపగా ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మా భూతరసోయం తం బ్రహ్మ పూర్వోస్మరం రే అయం ముహూర్తో ముహూర్తో సుముహూర్తోస్తు. తీయండి. మమ అనని కంకణాలు ఉన్నాయా? కుడి చేతికి ఎడమ చేతి కట్టుకోండి. లేడీస్ ఎడమ చేయి, మగవారి కుడి చేయి. అయం ముహూర్తో ముహూర్తో సుముహూర్తోస్తు. మమోపాత్త దుర్గక్షేత్ర పరమేశ్వరాభిత్యార్థం శుభే శోభనే ముహూర్తే గృహే మహావిష్ణురాజవర్ధమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాకల్పే శ్రీ వైవస్వత మన్వంతరే కలయుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగ ఉత్తరాప్రదేశ కృష్ణా గోదావరి కావేరి మధ్యదేశే సమస్త దేవతాः శ్రీమద్ భగవద్ భాగవత ఆచార్యులు అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ మంత్ర విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమద్ భగవదాజ్ఞయాం భగవత్ప్రీత్యర్థం భగవత్ కంకణమంత్రస్త్రీ. ఓం జమ్ము మారుతి గోత్ర ఘోష తులసిరావు నామధేయస్య బుధల గోత్ర ఘోష శుభ మాధవి కృష్ణ నామధేయస్య కృష్ణరెడ్డి గోత్ర ఘోష సాయిబాబా స్వప్న గణేష్ నామధేయస్య కాసుల గోత్ర ఘోష కృష్ణారు బాబు నామధేయస్య అశోక్ రేఖల సీతనామధేయస్య రవీంద్ర రాధా వంటిక అదేంద్ర నామధేయస్య శాంతులత గోత్ర ఘోష పనిసాయి శ్రీరామ్ నామధేయస్య సాయి మాధవ సాయి సతీ నామధేయస్య మోదినాల గోత్రవస్య కొండారెడ్డి అల్తారెడ్డి అలేఖ్రెడ్డి అఖిల్ రెడ్డి నామధేయస్య భారద్వాజ గోత్రవస్య సాయిరామ్ వెంకట భారతసారి మహాలక్ష్మి స్వర్ణలత జయలక్ష్మి నామధేయస్య భాస్కరెడ్డి గోత్రవస్య చంద్ర స్వప్న నమః. ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, స్నానానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి. ఓకే. గణపతి దగ్గర పసుపు కుంకుమ గంధం అక్షతలు వేయండి. మహాగణాధిపతయే నమః. ఒక్కొక్క పువ్వు వేస్తూ ఉండండి, మీరు అక్కడ వేస్తూ ఉండండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అలోకినాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం వరదే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. గణాధిపతయే నమః. సర్వసిద్ధిప్రదానాయ నమః. ఏకదంతాయ నమః. ముఖవక్త్రాయ నమః. కుమార గురవే నమః. ఉమాపుత్రాయ నమః. ఓం మాధవాయ నమః. ఉషపుత్రాయ నమః. లంబోదరాయ నమః. శూర్పకర్ణాయ నమః. గజకర్ణికాయ నమః. సర్వ విఘ్నపరాజాయ నమః. శ్రీ మహా గణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుత్రాన్ని సమర్పయామి. అగరబత్తులు ముట్టియండి. వనస్పతిర్వై నానాగంధై సంయుత ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమః. చూపించండి. అగరబత్తి పక్కన చూపించి ఇది ఇవ్వండి. పెట్టేస్తారు. ధూపయామి. ఇక్కడ గ్లాస్ కూడా ఉంది చూడండి, ఆ గ్లాస్ కూడా పెట్టండి. గ్లాస్ అయినా అగరబత్తీలు అందరివి దర్శయామి. ఓం మహాగణాధిపతయే నమః. అక్షంతల పుష్పాలు మీ దగ్గర ఉన్నటువంటి గణపతి దగ్గర వేసి దండం పెట్టుకోండి. పెట్టుకొని ఆ కొబ్బరికాయ పండ్లు డైరెక్ట్ ఇక్కడ పెట్టేద్దాము, ఇక్కడ పెడదాము. అవన్నీ ముందరికి వెళ్ళి ప్లేట్ తీసుకొని ఎలా అక్కడ పక్కన పెట్టండి. ఇక్కడ డైరెక్ట్ చేసేద్దాం పండ్లు నైవేద్యం. కొబ్బరికాయ పండ్లు ఇక్కడ తీసుకురండి. కొట్టే వాళ్ళందరూ ఇక్కడ ముందరికి వచ్చి కొట్టండి. ఒక గ్లాసు దాంట్లో నీళ్ళు పట్టండి. ఇటు పెట్టండి, ఇటు పెట్టండి, కొబ్బరికాయలు కొట్టండి. యా ఫలనిర్యాంబల పుష్పాలాంత పుష్పని బృహస్పతే ప్రసూదౌ లేదు కాబట్టి కదా నేను అనేది. ముందర పెడదామని చెప్తాను. నేను అదే అంటున్నా. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రాహ్మణాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. శ్రీ మహా నైవేద్యం సమర్పయామి. హస్తో ప్రక్షాళనం గణపతి నమః. కర్పూరమంగళమః నీరాజనం సమర్పయామి. ఓం మహాగణాధిపతయే నమః. పాట పాడతారా ఎవరైనా? ఎవరైనా పాడతారా? సాంగ్ లేదంటే కదా. సర్వనాంగాని పూజయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. రైట్, స్వామికి చూపించి అందరు తీసుకోండి.
ఈ విధంగా అయితే మంగళహారతితోని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా ముందు ముందు మరిన్ని వీడియోస్ రాబోతున్నాయి అన్నమాట. అవన్నీ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.